Vidadala Rajini ఈ ఎన్నికల్లో గెలుస్తారా? గత ఎన్నికల్లో చిలకలూరిపేట నుంచి మంచి మెజార్టీతో గెలిచిన ఆమె ఈసారి ఎందుకు నియోజకవర్గాన్ని మార్చేశారు? గుంటూరు పశ్చిమ సీటుకు ఎందుకు మారాల్సి వచ్చింది? వైసీపీ నుంచి బరిలోకి దిగుతున్న విడదల రజనీపై tdp నుంచి పోటీ చేస్తున్న galla madhavi ఎవరు? ఆమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి? మాధవి వర్సెస్ రజనీ అన్నట్టుగా సాగుతున్న పోరులో చివరకు విజయం ఎవరిని వరించే ఛాన్సులు ఉన్నాయి? ఎవరి బలాలేంటి, ఎవరి బలహీనతలేంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. వాస్తవానికి విడదల రజనీకి సోషల్ మీడియాలో మంచి క్రేజ్ ఉంది. నియోజకవర్గాలతో సంబంధం లేకుండా ఆ పార్టీ ఈ పార్టీ అన్న తేడా లేకుండా యూత్లో ఆమెకు పెద్ద సంఖ్యలో ఫాలోవర్లు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆమె యమా ఫేమస్. ప్రత్యేకంగా సోషల్ మీడియాలో వింగ్ను కూడా ఏర్పాటు చేసుకుని నయా రాజకీయ వ్యూహాలతో vidadala rajini దూసుకెళ్తూ ఉన్నారు. అలాంటి ఆమెకు మళ్ళీ చిలకలూరిపేటలోని సీటు దక్కాల్సి ఉంటుంది. కానీ పాపులారిటీ దక్కిన తర్వాత వ్యక్తుల వ్యవహార శైలితో సహజంగానే మార్పులు వస్తూ ఉంటాయి. ఒకప్పుడు నియోజకవర్గాల్లోని వైసీపీ ముఖ్యులను అందరినీ గౌరవించి పేరు పేరున పలకరించి ఎన్నికల్లో గెలుపు కోసం సహాయ సహకారాలు తీసుకున్న ఆమె పాపులారిటీ దక్కిన తర్వాత వారిని పెద్దగా లెక్క చేయలేదు, పూర్తిగా పక్కన పెట్టేసిన పరిస్థితి. దీంతో సహజంగానే ఆ నియోజకవర్గాల్లోని వైసీపీ నేతల్లో ఆమెపై వ్యతిరేకత పెరిగింది. అది కాస్త ఎన్నికల్లో ఎఫెక్ట్ పడుతుందని అధిష్టానం గ్రహించింది. సర్వేలు కూడా చేయించి మరీ అది నిజమేనని కన్ఫర్మ్ చేసుకుంది. దీంతో ఆమెను వేరే నియోజకవర్గానికి మార్చక తప్పలేదు. విడదల రజనీకి ఏ నియోజకవర్గం నుంచి సీటు ఇవ్వాలన్న ఆలోచన చేసి చేసి చివరకు గుంటూరు పశ్చిమ సీటును jagan కేటాయించారు. అయితే గుంటూరు పశ్చిమ సీటులో వైసీపీ గెలవడం అంత ఈజీ కాదు. రాష్ట్ర విభజన తర్వాత ఇక్కడ tdp యమా స్ట్రాంగ్గా తయారైంది. రెండు వేల పద్నాలుగులో ఇక్కడ tdp నుంచి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ నుంచి tdp తరపున మద్దాలిగిరి విజయం సాధించారు. అయితే jagan సర్కారు ఏర్పడిన ఆరు నెలలకే అంటే రెండు వేల పంతొమ్మిది సంవత్సరం డిసెంబర్ ముప్పై తారీఖున వైసీపీకి గుడ్ బై చెప్పి tdp లో చేరారు. ఈ ఎన్నికల్లో తనకే ఇక్కడి నుంచి సీటు లభిస్తుందని ఆశించారు. చివరి వరకు అదే నమ్మకంతో ఉన్నారు. కానీ ఉన్నట్టుండి vidadala rajini రూపంలో మద్దాలిగిరికి ఊహించని షాక్ తగిలింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా టికెట్ దక్కకపోవడంతో మద్దాలిగిరి చేసేదేమీ లేకుండా పోయింది. మౌనంగా ఉండిపోవాల్సి వచ్చింది. ఈ ఎన్నికల్లో మౌనంగా ఉంటూనే ఆమెను దెబ్బతీసే ప్రయత్నాలు చేస్తున్నట్టు నియోజకవర్గంలో ఓ టాక్. తనకు కాదని వేరే వాళ్లకు టికెట్ ఇచ్చారు కాబట్టి ఎలా గెలుస్తారో చూస్తానన్న పంతంతో ఆయన సైలెంట్గా వర్క్ చేసుకుంటూ ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇక అదే సమయంలో ఇక్కడ vidadala rajini గెలవాలంటే నాలుగైదు వర్గాల నుంచి సపోర్ట్ దక్కాల్సి ఉంటుంది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మద్దాలిగిరి వర్గం ఉంది. అదే సమయంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన చంద్రగిరి ఏసురత్నం వర్గం ఉంది. రెండు వేల పద్నాలుగులో tdp నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో గుంటూరు పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన మోదుగుల వేణుగోపాల్ రెడ్డి కూడా guntur west సీట్లో తనకంటూ ఓ వర్గాన్ని పెంచి పోషించుకుంటూ ఉన్నారు. అంతేకాదు రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన లేళ్ల అప్పిరెడ్డి కూడా వర్గ రాజకీయాలను కొనసాగిస్తూ ఉన్నారు. వీళ్ళంతా గుంటూరు నగరం కేంద్రంగా రాజకీయ కార్యకలాపాలు సాగించాల్సి ఉండటంతో guntur west నియోజకవర్గంలో వర్గాలను సృష్టించుకున్నారు, అనుచరులను ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు vidadala rajini కనుక ఈ ఎన్నికల్లో గెలవాలంటే ఖచ్చితంగా వీళ్ళందరి సహకారం కావాల్సి ఉంది. వైసీపీ ఆవిర్భావం తర్వాత ఇప్పటివరకు ఈ సీట్లో వైసీపీ గెలిచింది లేదు. tdpకి బలమైన సీటులాగా మారింది. అందులోనూ వైసీపీ వేవ్లో కూడా గత ఎన్నికల్లో ఇక్కడ tdpయే గెలిచింది. మరి అలాంటి సీట్లో vidadala rajini గెలవాలంటే నిజంగానే చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఓవైపు వర్గ విభేదాలు, ఒకరికి నలుగురు నేతల మధ్య సమన్వయలేమి, మరోవైపు ఆమెకు ఇది కొత్త నియోజకవర్గం, ఇంకోవైపు ఈ సీటు tdpకి బలమైన సీటు, సహజంగానే ఉండే ప్రభుత్వ వ్యతిరేకత, నగర ప్రాంత ఓటర్లు కాబట్టి అభివృద్ధి విషయంలోనూ, మౌలిక సదుపాయాల విషయంలోనూ, అమరావతి రాజధాని విషయంలోనూ, ఉద్యోగాల కల్పన విషయంలోనూ ఇలా డెవలప్మెంట్ ప్రాతిపదికన సిటీ ఓటర్లు ఎక్కువగా ఓట్లు వేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సీట్లో వైసీపీ అభ్యర్థి అయిన vidadala rajini గెలుపు కోసం చాలా చాలా కష్టపడాల్సి ఉంటుంది. అయితే ఇన్ని మైనస్ల మధ్య విడదల రజనీకి ఓ ప్లస్ కూడా ఉందండి. అదే ఆమె సెలబ్రిటీ స్టేటస్. vidadala rajini అంటే వైసీపీలో ఓ బ్రాండ్. ఆ బ్రాండ్ ఇమేజే ఆమెను గెలిపిస్తుందన్న నమ్మకం వైసీపీ అధిష్టానానికి ఉంది. అందులోనూ బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకురాలు, ఆర్థికంగా ఏమాత్రం ఇబ్బందులు లేని నేత, అందులోనూ మాటే మంత్రంగా పవర్ఫుల్ స్పీచ్లతో ప్రసంగాలను అదరగట్టగలిగే నేత, జనాల్లోకి ఈజీగా కలవగలిగే నాయకురాలు. నటన అనుకోండి, ఎన్నికల స్టంట్స్ అనుకోండి, ఇంకేమైనా అనుకోండి, సాధారణ ప్రజల్లోకి కూడా ఈజీగా చొచ్చుకుని వెళ్ళి వారితో మాట్లాడి భుజం మీద చేయి వేసి మరీ వారి కష్టాలను తెలుసుకొని నేనున్నానంటూ భరోసా ఇవ్వగలిగే నాయకురాలు కావడం, ఇవన్నీ కూడా విడదల రజనీకి ప్లస్ పాయింట్స్. అయితే ఈ ఎన్నికల్లో vidadala rajini ఇక్కడ గెలుస్తారా లేదా అన్నది తెలుసుకోవాలంటే ఇక్కడ నుంచి పోటీ చేయబోతున్న tdp అభ్యర్థి గురించి కూడా తెలుసుకోవాల్సిందే. గుంటూరు పశ్చిమ సీటు నుంచి vidadala rajini పోటీ చేస్తున్నారు అని ప్రకటించగానే tdpలో కూడా పునరాలోచనలో పడింది. వాస్తవానికి ఇక్కడ నుంచి tdp సీటును దక్కించుకోవడానికి చాలామంది నేతలు పోటీ పడ్డారు. guntur west సీట్లో కోవెలమూడి రవీంద్ర ఇప్పటి వరకు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా tdp టికెట్ ఆశించారు. కానీ రాజకీయ సమీకరణాల్లో ఆయనకు ఆ ఎన్నికల్లో ఇవ్వలేకపోయారు. గత ఎన్నికల్లో tdp నుంచి గెలిచిన మద్దాలగిరి వైసీపీలోకి వెళ్లడంతో ఈసారి ఖచ్చితంగా తనకే టికెట్ దక్కుతుందన్న ఆశతో ఉన్నారు. ఇక్కడ tdp కేడర్ కూడా ఆయనకే సీటు ఇవ్వాలని పట్టుబట్టింది కూడా. ఆయనతో పాటుగా హీరో బాలకృష్ణ వీరాభిమాని మన్నవ మోహనకృష్ణ కూడా guntur west సీటును ఆశించారు. అదే సమయంలో తాడిశెట్టి ఫ్యామిలీకి గుంటూరులో మంచి పట్టు ఉంది. తాడిశెట్టి మురళి మొన్నటి వరకు వైసీపీలో ఉన్నారు. సీటు రాదని గ్రహించి chandrababu దగ్గర హామీ తీసుకుని మరీ తెలుగుదేశంలోకి వచ్చారు. తీరా వచ్చాక బాబు గారు కూడా హ్యాండ్ ఇచ్చేసరికి మాధవికి మద్దతు ఇచ్చే విషయంలో దూరంగానే ఉంటున్నారు. బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ janasena నేతగా ఉన్నారు. పొత్తుల్లో భాగంగా guntur west సీటు ఆశించారు. రాకపోవడంతో ఆయన కూడా సైడ్ అయిపోయారు. ప్రస్తుతం యాక్టివ్గా లేరు. ఉమ్మడి పొత్తులో భాగంగా బీజేపీ నుంచి ఆ పార్టీ నేత వల్లూరి జయప్రకాష్ నారాయణ టికెట్ను ఆశించారు. హడావుడిగా కార్యాలయం ఓపెన్ చేశారు. పద్దెనిమిది రోజుల పాటు పాదయాత్ర చేశారు, ధూమ్ధాం చేశారు. చివరకు సీటు tdpకి వెళ్ళిపోయింది. బీజేపీ స్టేట్ ఆఫీస్కి వెళ్ళి ధర్నాలు చేసినా కూడా ఫలితం రాలేదు. అప్పటి నుంచి బుద్ధిగా ఇంటి పట్టునే ఉంటున్నారు. ఇలా guntur west సీటును కూటమి తరపున చాలామంది నేతలు ఆశించినా వారందరికీ బలమైన రాజకీయ నేపథ్యం కూడా ఉన్నా chandrababu ఎవ్వరికీ సీటును కేటాయించలేదు. అందుకు ఒకే ఒక కారణం ఉంది. వైసీపీ నుంచి అక్కడ మహిళా నేతను బరిలోకి దించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల తర్వాత guntur west సీటులో ఇంతవరకు మహిళా అభ్యర్థులకు ఏ పార్టీ కూడా సీటు ఇవ్వలేదు. మహిళలు కాకుండా మగాళ్లను ఇక్కడ నుంచి బరిలోకి దించితే వైసీపీ దాన్ని కూడా ప్రచారాస్త్రంగా చేసుకుంటుంది. మహిళా ఓటర్ల సానుభూతి వైసీపీకి వెళ్తుంది. సో ఆ ఎఫెక్ట్ పడకుండా ఉండాలంటే ఇక్కడ నుంచి మహిళా నేతనే బరిలోకి దించాలని, అందులోనూ బీసీ మహిళకే సీటు ఇవ్వాలని chandrababu డిసైడ్ అయ్యారు. ఆ ఆలోచనలోంచి ఓ కొత్త అభ్యర్థి వెలుగులోకి వచ్చారు. ఆమె పేరే galla madhavi. ఇంటి పేరు గల్లా ఉందనేసి గల్లా జయదేవ్ కుటుంబంలోని వ్యక్తి అనుకుంటే పొరపాటే. వారి కుటుంబానికి ఈమె కుటుంబానికి ఏ మాత్రం సంబంధం లేదు. ఆమె ఇంటి పేరు గల్లా, జయదేవ్ ఇంటి పేరు గల్లా. ఆమెది బీసీ కాస్ట్, వీరిది కమ్మ కులం. సో ఇరు కుటుంబాలకు సంబంధమే లేదు. అందులోనూ గల్లా మాధవికి అసలు రాజకీయాలతో కూడా ఇంతవరకు సంబంధమే లేదు. అసలు ఎవరీ Galla Madhavi? Vidadala Rajiniపై ఏరుకోరి మరీ chandrababu ఆమెని ఎందుకు పోటీకి దించుతున్నారు అని చాలామందికి అనుమానం వచ్చే ఉంటుంది. ఈ galla madhavi గారు ఎంసీఏ వరకు చదువుకున్నారు. ఆమెకు మరో పేరు కూడా ఉంది, అదే పిడుగురాళ్ల మాధవి. గుంటూరులో వికాస్ హాస్పిటల్స్ యమ ఫేమస్. ఈ వికాస్ హాస్పిటల్స్ డైరెక్టరే ఈ galla madhavi. వికాస్ హాస్పిటల్స్ ద్వారా ఎంతోమంది పేదలకు ఉచితంగా వైద్యం అందించారు. మరెంతోమందికి తక్కువ రేటుకే వైద్య సేవలు కూడా అందించారు. వారి హాస్పిటల్లో ఎవరైనా పేదలు బిల్లు మొత్తం కట్టలేకపోతే ఎంత ఇస్తే అంతే తీసుకుంటున్నారన్న పేరు కూడా ఉంది. అదే సమయంలో ఆమె ఎన్నో ఏళ్లుగా గుంటూరు కేంద్రంగా సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నారు. మాధవి గారి తండ్రి జడ్జిగా పనిచేసి రిటైర్ అయ్యారు. ఆమె భర్త గల్లా రామచంద్రరావు కూడా కష్టపడి పైకొచ్చిన వ్యక్తి, రియల్ ఎస్టేట్ వ్యాపారి. శ్రీ భ్రమర టౌన్షిప్ నిర్మాణ సంస్థ ద్వారా ఆమె భర్త రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటారు. వాస్తవానికి రామచంద్రరావు మొదటి నుంచి tdp సానుభూతి పరుడు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నేతలతో సత్సంబంధాలు కూడా ఉన్నాయి. పార్టీలో చేరి అధికారికంగా తిరగకపోయినా ఆయన tdp మనిషి అని అందరికీ తెలుసు. అవకాశం వస్తే ఎన్నికల్లో పోటీ చేస్తానని కూడా Chandrababuను కలిసిన సమయంలో చెప్పుకొచ్చేవారు. కానీ ఇక్కడ vidadala rajini ఎంట్రీతో సీన్ మారిపోయింది. ఆయనకు బదులు ఆయన భార్య మాధవిని రంగంలోకి దించాల్సి వచ్చింది. అవినీతి ఆరోపణలు ఏమీ లేకపోవడం, ఆమె వ్యక్తిగతంగాను వృత్తిపరంగాను క్లీన్ ఇమేజ్ను కలిగి ఉండటం, ఉన్నత విద్యావంతురాలు కావడం, ఎన్నో ఏళ్లుగా సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉండటం, ఆర్థికంగాను vidadala rajini రేంజ్లో కాకపోయినా కాస్త కూస్తో చెప్పుకోదగ్గ రీతిలోనే బలమైన వ్యక్తి కావడం, ఇవన్నీ గల్లా మాధవికి కలిసి వచ్చే పరిణామాలు. అయితే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఈ సీట్లో టికెట్ను ఆశించి భంగపడిన నేతలు చాలామంది ఉన్నారు. వారంతా ఈమెకు ఈ ఎన్నికల్లో సహకరిస్తారా లేదా అన్నది మాత్రం అనుమానంగా ఉంది. పైకి అంతా సర్దుకుపోయినట్టు ఆమె గెలుపు కోసం ప్రయత్నిస్తున్నట్టు కనిపిస్తున్నా ఫైనల్గా వాళ్ళు ఏం చేయబోతున్నారా అన్న ఉత్కంఠ అయితే ఉంది. ఇది tdp అభ్యర్థి పరిస్థితి. ఇక ఫైనల్గా చెప్పాల్సి వస్తే ప్రచార శైలిలోనూ వాగ్దాటిలోనూ vidadala rajini ముందు galla madhavi నిలబడలేరు. ఇక్కడ tdp అభ్యర్థి ఈ విషయాల్లో వెనకంజలోనే ఉన్నారు. వ్యక్తిగత ఇమేజ్ విషయంలోనూ విడదల రజనీయే ముందుంటారు. రాష్ట్ర వ్యాప్తంగా vidadala rajini అందరికీ తెలిసిన మనిషి. కానీ galla madhavi విషయం వేరు. నియోజకవర్గంలోనే చాలామందికి ఆమె ఎవరో ఏమిటో అన్నది తెలియదు. రాజకీయాలకు కొత్త వ్యక్తి. ఈ ఎన్నికల్లో vidadala rajini కనుక గెలిస్తే అది ఆమె సొంత ఇమేజ్ వల్లే అనుకోవాలి. అదే సమయంలో galla madhavi కనుక గెలిస్తే పార్టీ బలమే ఆమెను గెలిపించిందని అనుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతానికి tdp అభ్యర్థి చుట్టూ ఉన్న వ్యతిరేక పరిస్థితుల వల్ల, ఆమె అంటే గిట్టని నేతలు ఎక్కువగా ఉన్నందువల్ల, గ్రూప్ రాజకీయాలు tdpలోనే ప్రస్తుతం ఎక్కువగా నడుస్తూ ఉన్నందువల్ల అవి కాస్త విడదల రజనీకి కలిసి వచ్చే అవకాశాలు లేకపోలేదు. కాలం కలిసి వస్తే అతి తక్కువ మెజార్టీతో అయినా కానీ vidadala rajini బయటపడతారు. ఒకవేళ రాజధాని సెంటిమెంట్, అభివృద్ధి పట్ల ప్రభుత్వంపై అసంతృప్తి వంటి విషయాల్లో గుంటూరు జనాలు కనుక jagan సర్కారుపై ఆగ్రహంతోనే ఉన్నట్టయితే కనుక ఇక్కడ tdp అభ్యర్థిదే విజయం. చూడాలి మరి ఏం జరుగుతుందో అన్నది. ఇదండి guntur west సీట్లో పరిస్థితుల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.